కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ ఎఱసంజ. రచయిత రావూరి భరద్వాజ గారు. ఈ కథ 1961 ప్రాంతంలో రచించిన కథ. మరి వినండి రావూరి భరద్వాజ గారి ఎఱసంజ కథ. నువ్వు చెప్పిన సంగతి విన్న తర్వాత నా చిన్నతనంలో జరిగిన ఓ సంఘటన జ్ఞాపకం వస్తున్నది అన్నాడు భావనారాయణ పక్కున్నవ్వి. అదేమిటి అన్నాడు రామకృష్ణ. ఆ ప్రశ్న కోసమే ఎదురుచూస్తున్న భావనారాయణ చప్పున గొంతు సవరించుకొని గడ్డం క్రింద గోక్కుని రెండు చేతులు వెనక్కు వాల్చి తాపీగా జారగిలబడి ఏమిటంటే అని ప్రారంభించాడు. అప్పుడు నేను గుంటూరులో ఉంటుండేవాణ్ణి. ఎందుకా? ఉద్యోగం చేయటానికి. ఇంకా పెళ్లి పెటాకులు కాలేదు. కామాక్షమ్మ గారి హోటలని అరండాల్పేటలో వేప చెట్టుకు ఈశాన్యంగా ఓ భోజన హోటల్ ఉండేది. అక్కడ భోంచేస్తుండేవాణ్ణి. ట్రంకు పరుపు చుట్ట ఓ మూల పెట్టుకుని పడుకోమన్నది కామాక్షమ్మ గారు. నాకే సహించలేదు. అదా భోజనం హోటలు, అర్ధరాత్రి అపరాత్రి మనుషులు వస్తుంటారు. 12 గంటల దాకా రద్దీగానే ఉంటుంది. ఓవైపు జనం అటూ ఇటూ తిరుగుతుంటే నేను పడుకోవడం భావ్యంగా ఉంటుందా? అసలు వీలు పడుతుందా? ఇప్పటికీ నాకు జ్ఞాపకం. ఆ రోజు 12వ తారీఖు. ఆఫీసుకు సెలవు పెట్టి గది కోసం అన్వేషణ సాగించాను. ఆ కాలంలో కొంపలు అద్దెకిచ్చుకోవడం మహాహీనంగా భావించేవారు చాలామంది. ఎవరో జులాయి మనుషులు తప్ప మర్యాదస్తులెవరూ ఇళ్ళు అద్దెకివ్వరని వారి అభిప్రాయం. నిజంగా ఆ రోజు నేను తిరిగిన తిరుగుడు కాస్తా కూస్తా కాదు. కంపనపడ్డ కాకిలా ఊరంతా గాలించాను. ఎన్నో గడపలెక్కి దిగాను. అదేం గ్రహచారమో ఒక్కరూ గది ఉన్నదనలేదు. సాయంత్రంలోగా దొరక్కపోతే అసలు ఉద్యోగమే వదిలిపెట్టిపోదామన్న నిశ్చయానికి వచ్చాను. అదృష్టవశాత్తు నేను ఉద్యోగం వదలవలసిన యోగం తప్పిపోయింది.
సుందరమ్మ గారు మేడ మీద గది అద్దెకి ఇవ్వడానికి అంగీకరించింది. నే వెళ్ళి గది చూశాను. చాలా బాగుంది. గాలి వెలుతురు చక్కగా వస్తుంది. ఎలక్ట్రిఫైడు. ఇంత ఏడుస్తే నెలకు 3 రూపాయలు అద్దె. అదేమిటో ఈ సత్యం, అలా ఆవలిస్తున్నావేమిటి? అంత ఇంట్రెస్ట్గా లేదా ఏ అన్నాడు భావనారాయణ. సత్యం ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. నిజంగా మన చిన్ననాటి సంగతులు ఇప్పుడు జ్ఞప్తికి తెచ్చుకుంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటాయి. మనమేదో హేతువాదమని గుద్దుకు చేస్తాం గాని మానవుడెప్పుడూ హేతువాదేనేమో అని అనిపిస్తుంది. భూమి నలుచదరంగా ఉన్నదని నమ్మినప్పుడు మానవుడు హేతువు చూపించాడు. ఈనాడు గుండ్రంగా ఉన్నదని హేతువు చూపిస్తున్నాడు. ఇక మనం నరుక్కు చచ్చే ఈ హేతువుకు విలువేమిటో నాకు అర్థం కావడం లేదు. న్యాయానికి సుందరమ్మ నాకంటే అధమపక్షం 5-6 ఏళ్లు పెద్దది. అయినా ఆవిడ గారికి అంత వయసున్నట్టు ఎవ్వరూ అనరు. నా మట్టుకు నాకు ఆవిడ 25 ఏళ్ల దానిలా అవుపించేది. ఇంత చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించిందేమిటి భగవంతుడా అని నేను చాలాసార్లు అనుకున్నాను. అప్పటికే వీరేశలింగం గారి ఉద్యమం ప్రబలంగా ఉన్నా అది ఇంకా అందరికీ అందుబాటులో లేదు. ఈ సుందరమ్మ జీవితం ఇలా వృధా కావాల్సిందేనా అని ఖేదించాను. మీరు చూడలేదు కానీ సుందరమ్మ చాలా అందంగా ఉంటుంది. దానికి తోడు ఇంత ఉన్న కుటుంబంలోకి వచ్చి పడ్డది. భర్త పోతూ పోతూ పొలాలు ఇళ్ళు ఇచ్చి మరీ పోయాడు. ఆ 4 మెతుకులు ఉడకేసుకుని తింటుంది, గువ్వలా కూచుంటుంది. ఇప్పటికీ ఆ సంగతి చెప్పడానికి నేను చాలా సిగ్గుపడుతుంటాను. ఆ కాలంలో నేనెందుకు సుందరమ్మ కోసం తహతహలాడానో, ఎందుకు ఆమె కోసం కలలు కన్నానో ఇప్పుడు చెప్పలేను. వయసులో నాకంటే పెద్దదన్న జ్ఞానం కూడా నాకు లేకుండా పోయింది. ఒక్కో రాత్రి ఒంటరిగా దీపం ఆర్పేసి పడుకునేవాణ్ణి. నిద్ర పట్టేది కాదు. క్రింద నుండి సుందరమ్మ నడిచిన చప్పుడు దగ్గిన శబ్దమూ అయ్యేది. నరాలు జివ్వుమని లాగేవి. మంచంలో పడుకోలేకపోయేవాణ్ణి. అందులోనూ నేను నెత్తురు రుచి మరిగిన పులిపిల్లను. ఏదో అశాంతి, ఏదో సంక్షోభం, తోచని స్థితి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేది. ఒక్కోసారి నన్ను నేనే శపించుకునేవాణ్ణి. నాకై నేను ఎంతైనా ఇది కావచ్చు, కానీ మరి సుందరమ్మ మాటేమిటి? ఆవిడతో ఎలా ఈ విషయం చెప్పడం? నా అభిప్రాయాన్ని ఎట్లా వ్యక్తం చేయడం? ఆవిడ ఇటువంటిది కాకపోవచ్చు. నమ్మి ఇల్లిచ్చినందుకు నేను చేయవలసిన పని ఇదేనా? అయినా ఈ నీతి బోధలు నన్ను ఓదార్చలేకపోయేవి.
నేను 16 అణాల పప్పులో కాలు వేశానని కొంతకాలానికి గానీ తెలియలేదు. సుందరమ్మ నేను అనుకున్నట్లు మహాపతివ్రత కాదు. ఆవిడకొకరిద్దరు ప్రియులున్నారు. వారు అప్పుడప్పుడు ఆ ఇంటికి వచ్చిపోవడం నేను స్వయంగా చూశాను. ప్రథమంలో సుందరమ్మ మీద నాకు చిన్న అభిప్రాయమే కలిగింది, కానీ అది కూడదని సరిపెట్టుకున్నాను. సుందరమ్మ మహాపతివ్రత కాకపోవడమే చాలా మేలైంది. అదే అయ్యే పక్షంలో ఆవిడ నాకు లభించడం దాదాపు అసంభవం. ఆవిడని పాపకార్యంలోకి ఇదివరకే కొందరు ప్రవేశపెట్టారు కనుక ఇప్పుడు ఆ ప్రాథమికమైన సాధక బాధకాలు పడవలసిన అవసరం నాకు లేదు. రాజమార్గం ఇదివరకే వేయబడి ఉన్నది. నా పనల్లా ఆ మార్గం వెంట వెళ్ళడం. ఏదైతే అదే అవుతుందని తెగించాను. నేను తన కోసం పడే తపనను వైన వైనాలుగా చెప్పాను. ఎలా సాహసించానా? చావుకు తెగించిన వాడికి సముద్రం లోతేమిట్రా? సుందరమ్మ చాలా ప్రశాంతంగా విన్నది. ఒక్క నిట్టూర్పు విడిచింది. కొన్ని క్షణాలు నా వైపు చూసింది. తల వంచుకుంది. అవునని అనలేదు, కాదని అనలేదు. నేనే సమీపించాను. ఆవిడ కదల్లేదు, మెదల్లేదు. వేగంగా కొట్టుకునే గుండెను కుదుటపరుచుకుని సుందరమ్మ భుజాల మీద చేతులు వేసి దగ్గరకు తీసుకున్నాను. సుందరమ్మ మెల్లిగా నన్ను హత్తుకుంది. అంతే, అంతకు మించిన అనుభవం ఆమె నుండి పొందలేకపోతున్నాను. ఎన్నోసార్లు ప్రాధేయపడ్డాను, బ్రతిమలాడాను, బెదిరించాను. ఆమె జుట్టు చిందరవందర చేశాను. పాపం, అన్నింటినీ అలా మౌనంగా భరించేది. కౌగిల్లో పిట్టలా ఇమిడిపోయేది. రక్తం ఆర్చుకుపోయేలా చుంబించేది. కేశవరావు, నా అవస్థ ఆ పరమేశ్వరుడికి తెలియాలి. ఆ కొంపను విడిచిపోను పోలేను, ఉండి ఈ ఘోరహింస భరించను భరించలేను. ఒకరోజు తాడోపేడో తేల్చుకుందుకు సిద్ధపడ్డాను. సాయంత్రమే ఇల్లు ఖాళీ చేస్తున్నానని చెప్పాను. ఎంత బాధపడ్డదని దాదాపు కన్నీళ్ల పర్యంతమైంది. వెళ్ళవద్దంటుంది. నీవంటే నాకు చాలా ఇష్టం అంటుంది. ఈ బలహీనత నాకు బాగా ఉపకరించింది. నేను కాదు కూడదన్నాను. చివరికి ఈ ఒక్క రాత్రి ఉండి పోవాలనుకుంటే రేపు వెళ్ళమన్నది. ఇక నేనేమై ఉంటానో ఆలోచించు. ఆ చీకటి గదిలో నేను ప్రతి క్షణం ఎలా గడిపానో ఇప్పుడు చెప్పలేను. క్రింది నుండి గడియారం 12 గంటలు వినిపించింది. మరో 10 నిమిషాలకు బరువైన అడుగులు మెట్లెక్కుతున్నాయి.
మీరు మరోలా అనుకోకండి. నిజంగా కామం 16 అణాల గుడ్డిదే. కాకపోతే సుందరమ్మ చెప్పిందాకా నేను రాత్రి మరొక స్త్రీతో గడిపానని తెలుసుకోకుండా ఉంటానా? ఈ సంగతి విన్నప్పుడు నేను నిలువునా కుంగిపోయాను. బావురుమని ఏడవాలనిపించింది. సుందరమ్మ నన్ను దగ్గరకు తీసుకుని మెత్తగా కౌగిలించుకుంది. వెచ్చటి కన్నీరు భుజాలను తడిపింది. బాబూ, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ నువ్వు ఈ మాట నమ్మవు. నిన్ను నమ్మించడం నా వల్ల కాదు. నీతి కోసం, శీలం కోసం కాదు నేను విచారించేది. ఆ సంగతి నీకు తెలుసు. నీలాంటి ఆరోగ్యవంతుణ్ణి, ఎంతో ముందు జీవితం కలవాణ్ణి ఒక్క అనుభవంతో నాశనం చేయలేను. నీ రక్తాన్ని విషకలుషితం చేయడం నాకిష్టం లేదు. చూస్తూ చూస్తూ ఓ సంపెంగ పువ్వును ఎలా నిప్పుల్లోకి విసరను బాబు అన్నది సుందరమ్మ. నేను దిమ్మెరిపోయాను. ఇది రావూరి భరద్వాజ గారి కథ ఎఱసంజ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.